హలో అండి అందరికీ. ఈరోజు వచ్చేసి మెంతికూర గోంగూర టమాటా పచ్చడి రెసిపీ అనమాట. సో దీనికోసం వచ్చేసి రెండు చిన్న కట్టలు మెంతికూర అండ్ ఒక మీడియం సైజ్ కట్ట గోంగూర, సో నాలుగు టమాటాలు, ఒక ఇరవై పచ్చిమిర్చి తీసుకొని చక్కగా ఆయిల్ వేసి మగ్గించుకోవాలండి. ఇవి మగ్గిన తర్వాత మనం రోట్లో చక్కగా వేయించుకున్న పచ్చిమిర్చి, నాలుగు రెమ్మలు ఎల్లిపాయలు వేసి చక్కగా దంచుకున్న తర్వాత మిర్చి కూడా యాడ్ చేసేసుకొని మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. సో రోట్లో అయితే మెత్తగా నూరుకోవాలన్నమాట. అవి కూడా మెదిగిన తర్వాత కొంచెం కొంచెంగా యాడ్ చేసేసుకుంటూ పచ్చడిని నీట్గా రుబ్బుకోవాలండి. ఇలా రుబ్బుకున్న మిశ్రమాన్ని చక్కగా స్టవ్ ఆన్ చేసేసుకొని తడకా పెట్టుకోవాలన్నమాట. తడకా కోసము ఒక రెండు టేబుల్ స్పూన్స్ ఆయిల్ తీసుకొని ఓ రెండు టీ స్పూన్స్ మినప్పప్పు, రెండు టీ స్పూన్స్ జీలకర్ర, ఒక రెండు టీ స్పూన్స్ ఆవాలు, చిటికెడంత ఇంగువ, నాలుగు రెమ్మలు వెల్లుల్లి చితక్కొట్టుకొని ఒక టీ స్పూన్ పసుపు యాడ్ చేసేసుకొని, ఎండుమిర్చి ఒక నాలుగు నుంచి ఐదు యాడ్ చేసేసుకొని, చక్కగా రుచికి సరిపడినంత సాల్ట్ యాడ్ చేసేసుకొని, పచ్చడిలో రెండు రెమ్మలు కరివేపాకు యాడ్ చేసేసుకొని పోపు పెట్టేసుకోవడమే. చాలా టేస్టీగా బాగుంటుందండి గోంగూర మెంతికూర టమాటా పచ్చడి. తప్పకుండా ట్రై చేసి కమెంట్ బాక్స్లో తెలియజేయండి. అండ్ వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, ధన్యవాదాలు. ఉంటాను.